Hello everyone, welcome to my channel. చెరువు చేప అనగానే మనకు పులుసే గుర్తొస్తుంది కదండి. చెరువు చేపతో ఇగురు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరి ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ తీసుకుని అందులోకి ధనియాలు, జీలకర్ర, ఇలాచి, చెక్క, మూడు లవంగ మొగ్గల్ని వేసుకుని వీటన్నిటిని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లార పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పొడిలా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని, అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు మరొక కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక ఐదారు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. తర్వాత పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకుని ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం రెడీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకుని, అలాగే కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముద్దని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముద్ద బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకున్న మసాలా పొడిని కూడా వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి గ్రేవీకి తగినట్టుగా వాటర్ని వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు ఊరుతాయి కాబట్టి మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా వాటర్ని వేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని మూత పెట్టుకుని నీళ్ళని మరిగించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ముక్కలన్నిటినీ ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు ఏదైనా వాటర్ తగ్గినట్లు అనిపిస్తే కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ముక్కలు ములిగేలాగా వాటర్ అయితే ఉండాలి. మరీ ఎక్కువ వేసుకున్నా ఎక్కువగా ఉడికిపోతాయి చేప ముక్కలు. సో గ్రేవీకి తగినట్టుగా వాటర్ని వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉడికించుకోవాలి.
ఒకసారి చేపలు వేసుకున్న తర్వాత గరిటె పెట్టి కదపకూడదు. ఏదైనా క్లాత్తో తిప్పుకుంటూ కర్రీని అనేది ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, దగ్గరికి వచ్చేసింది కర్రీ. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చేపల ఇగురు రెడీ అయిపోయినట్లే. ఇక్కడ చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.